హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటక్క ఎక్కడికి వెళ్ళావని చెప్పేసి అనుకుంటున్నారా? పార్క్ అయితే వచ్చామండి చిన్ను నేను. గ్రీనరీ అయితే నిజంగానండి ఎంత బాగుందో అసలు కావాలనిపించలేదండి, అంత బాగుంది పార్క్లో అయితే. మంచిగా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, బాగా మొక్కలు కూడా బాగా పెరిగిపోయాయి. ఇంకా మేము ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది క్లైమేట్. మనకి సన్ రైజ్ అవుతూ ఉంటుంది కదండి ఆ టైంలో. ఇంకా చిన్ను అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను పార్క్ అంతా కూడా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఇదైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అమ్మ వాళ్ళు మనకి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు కదండి హౌసెస్, అక్కడైతే ఉంటుందండి. అక్కడే పార్క్ కూడా కట్టారు. ఇక్కడ వెళ్ళినప్పుడల్లా మేము అమ్మ దగ్గరికి ఈ పార్క్ అనేది వచ్చి ఆడుకుంటూ ఉంటాము. ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇంకా చిన్ను అయితే ఖచ్చితంగా పార్క్ తీసుకెళ్ళమని అడుగుతాడు. ఇంకా పార్క్ అయితే వచ్చాము, మీకు కూడా చూపిస్తానండి. లోపల చిన్నపిల్లలు ఆడుకునేవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. కాకపోతే మనకి కొంచెం నీట్నెస్సే తక్కువగా ఉంది. అవి ఇవి వేసేసి మెయింటెనెన్స్ అనేది అస్సలు లేదండి. కానీ పార్క్ అయితే నిజంగా మంచి గ్రీనరీతో చాలా బాగుందండి. ఇలా ఇష్టపడే వాళ్ళు గ్రీనరీ అనేవాళ్ళు చాలా బాగా లైక్ చేస్తారండి, అంత బాగుంటుంది. నాకు కూడా ఇలా గ్రీనరీ చూస్తే మనసుకు ఏదో ప్రశాంతంగా అనిపిస్తుంది. మీలో కూడా నేచర్ లవర్స్ ఎవరన్నా కనుక ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అటువైపు అయితే పిల్లలు ఆడుకోవడానికి ఇలా జారుడు బండ, అలాగే జిమ్ ఇలా అన్నీ ఉన్నాయండి అక్కడ. ఎప్పుడు చిన్ను వెళ్ళినా సరే మొత్తం అన్నీ కూడా అక్కడ కాసేపు ఇక్కడ కాసేపు ఆడుకుంటూ ఉంటాడు. అదిగోండి జిమ్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఎక్కి ఆడుకుంటూ ఉంటాడండి. ఇంకా ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడికైతే ఖచ్చితంగా తీసుకెళ్ళమని గొడవ చేస్తాడు. తీసుకెళ్ళకపోతే అస్సలు ఊరుకోడండి. ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. నేను కొంచెం అలా తిరుగుతూ అది ఇది ఎక్కిస్తూ ఆడిపిస్తూ అయితే ఉన్నాను. పిల్లలకి ఇంకా ఆటలే కదండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంకా సెలవులు అయితే ఇచ్చారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఒక 2 డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పేసి వచ్చానండి. ఇవి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన హౌసెస్ మీకు చూపిస్తానండి. మీకు ఎవరికైనా హోమ్ టూర్ కావాలంటే ఈ హౌసెస్ది నాకు కమెంట్ చేయండి. మీకు వచ్చిన కమెంట్స్ని బట్టి నేను అమ్మది హోమ్ టూర్ అనేది చేయడానికి చూస్తానండి. ఇంకా పార్క్ అంతా కూడా క్రికెట్ ఆడుకునే వాళ్ళు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇంకా ఇలా ఎవరు ఆటలు అయితే వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం ఉంది ఇక్కడ, ఫోన్కి సిగ్నల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి సిగ్నల్స్ లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కూర్చుంటారు. పార్క్ దగ్గరికి వస్తే మనకి సిగ్నల్స్ అనేవి వస్తాయి. ఈ మధ్య రీసెంట్గా ఇక్కడ జియో టవర్ కూడా పెట్టారు, సిగ్నల్స్ రావట్లేదు అని చెప్పేసి. ఇంకా పార్క్లో ఆడుకున్న తర్వాత అయితే ఇంకా చిన్న పునుగులు కావాలని చెప్పేసి అడిగాడు.
ఇంకా కొంచెం దూరం అలా నడుచుకుంటూ వచ్చి పునుగులు అయితే తీసుకొని వెళ్తున్నాము ఇంక ఇంటికైతే. మీకు చూపిస్తానండి. మాది అపార్ట్మెంట్ లాగా ఉంటుంది, గవర్నమెంట్ ఇచ్చిన హౌసెస్. దీనికి సంబంధించి ఏమన్నా ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా, హోమ్ టూర్ కావాలన్నా, లోపల హౌస్ ఎలా ఉంటుందని చెప్పేసి ఎవరన్నా కావాలంటే నాకు కమెంట్ చేస్తే, నాకు వచ్చిన కమెంట్స్ని బట్టి నేను ఖచ్చితంగా అమ్మ వాళ్ళదైతే హోమ్ టూర్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా కట్టారండి హౌసెస్ అనేవి గవర్నమెంట్ వాళ్ళు. ఇలా ఉంటుందండి మెయింటెనెన్స్ అంతా కూడా. కొంచెం మనం మా హౌస్ నుంచి అయితే కొంచెం నడుచుకుంటూ వస్తే ఇక్కడ అన్ని వెజిటేబుల్స్, అలాగే కొన్ని కొట్లు అన్నీ ఉంటాయండి. షాప్స్ అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి. ఇంకా పక్కనైతే కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని హౌసెస్ అయితే మిడిల్లో ఆగిపోయాయి మనకి గవర్నమెంట్ చేంజ్ అవడం వల్ల. మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టారు. ఇంక ఇదేనండి అమ్మ వాళ్ళ హౌస్ అయితే. నడుచుకుంటూ ఇంక ఇంటికైతే వచ్చేసాము. అమ్మదైతే కింద ఫ్లోర్లోనే ఉంటుందండి. కింద 4 హౌసెస్ అలా ఉంటాయి. ఆ 4 హౌసెస్లో అమ్మది ఆ మెట్ల సైడ్ ఉన్న హౌస్ అండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంటికైతే వచ్చేసాం. పునుగులు అవి తీసుకొని వర్షం పడేటట్టుందని చెప్పేసి, మరి వర్షం పడితే అక్కడ అంతా కూడా బురదగా ఉంటుంది, బాబు కూడా మళ్ళీ తడిసిపోతాడని చెప్పేసి మేము గబగబా ఇంటికైతే వచ్చాము. ఇదేనండి అమ్మ వాళ్ళ హౌస్ అయితే. ఇలా మెష్ డోర్ అయితే పెట్టించుకుంది అమ్మ అయితే. లాక్ చేసి ఉందండి. ఇంకా అమ్మ కోసం అయితే చూస్తూ ఉన్నాము. పక్కన ఇంటి దగ్గరికి వెళ్ళిందని చెప్పేసి వస్తుంది. అదిగోండి అమ్మేనండి వస్తుంది, తనే మా అమ్మ. అలాగే పక్కనున్న బాబే మా చిన్న బాబు. ఇందాక మీకు వీడియోలో చూసిన బాబు అయితే చిన్ను, తన పేరు చిన్ను అండి. చిన్న బాబు పేరు వచ్చేసరికి చెర్రీ. ఇంకా మా అమ్మ వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతుంటే, నేను పక్కనే ఉన్నానమ్మా, తాళం వేసి వెళ్ళాను అని చెప్పేసి చెప్తుంది. ఇంకా లాలీపాప్ తింటున్నాడండి చెర్రీ అయితే. ఆ చిన్ను నాకు కూడా కావాలని చెప్పేసి అడుగుతున్నాడు. నువ్వు స్నాక్స్ తిందుగానిలే అని చెప్పేసి చెప్తున్నానండి. తనేనండి మా అమ్మ. అమ్మ ఒక్కతే ఉంటారు, మా నాన్న అయితే లేరు, ఎక్స్పైర్ అయిపోయారండి, చనిపోయారు 2015లో. ఇంకా అమ్మే ఉంటుంది సింగిల్గా, ఒక్కతే పనికి వెళ్తూ ఇంకా ఎప్పుడన్నా పని లేకపోతే ఇంటి దగ్గర ఉంటుంది. మేము వస్తే కనుక ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటుందండి. ఇంకా మన వాళ్ళతో కొంచెం టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇంటి లోపలికి అయితే వచ్చేసాము. లోపల ఇల్లంతా కూడా హోమ్ టూరు ఒకసారి చేసి చూపిస్తానండి, మీకు కూడా అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగా కట్టారండి గవర్నమెంట్ హౌసెస్ అనేవి, కానీ చాలా నీట్గా కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని చేంజెస్ అయితే మనం చేసుకోవాలండి. ఇలా మెష్ డోర్లు ఇలాంటివి ఏమైనా కావాలంటే పెట్టించుకోవచ్చండి. ఇంకా అమ్మ ఒక్కతే కాబట్టి మేము ఎక్కువైతే మాడిఫికేషన్స్ చేసుకోలేదు. ఉన్నంత వరకు అమ్మకి కరెక్ట్గా సరిపోతుందండి. కిచెన్, ఒక బెడ్రూమ్ ఇలా వస్తుంది. హోమ్ టూర్ అప్కమింగ్ వీడియోస్లో చేస్తానండి ఖచ్చితంగా. ఇంకా పునుగులు తీసుకొచ్చాను కదా, ఇంకా అమ్మతో మాట్లాడుతూ ఇంకా పునుగులు అయితే తింటున్నాం వేడివేడిగా, అప్పుడే వేసి పెట్టారు. చిన్ను తినమంటుంటే తింటలేదండి, సరిగ్గా తినడు. ఇంకా అడుగుతూ ఉన్నాను. ఇంకా అమ్మకు కూడా ఒకటైతే ఇచ్చాను, అమ్మ కూడా తింటూ ఉంది. ఇంకా అలా తింటూ మాట్లాడుకుంటూ కూర్చున్నామండి. తర్వాత కూడా టీ అయితే తాగాము.
యాక్చువల్గా నేను ఈ వీడియో తీసేటప్పుడు నేను ట్రైపాడ్ అనేది ఏం తేలేదండి. ఇంకా అక్కడ పక్కన అలా సెట్ చేసి అయితే ఏదో వీడియో అయితే తీశాను. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. చివరిలో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే హోమ్ టూర్ వీడియో కావాలంటే కనుక నాకు కమెంట్.